నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలుక రాజనర్సు ఆధ్వర్యంలో పలువురు నాయకుల హెచ్చరిక. బెల్లంపల్లి పట్టణంలోని వార్డు కౌన్సిలర్గా వ్యవహరిస్తున్న రాములు నాయక్ వార్డులోని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని, పలువురిని హింసించడం ఏ మేరకు సమంజసమని, అతని తీరు మార్చుకోవాలని మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలక రాజు నర్సు ఆధ్వర్యంలో పలువురు నేతలు హెచ్చరించారు. పట్టణంలోని 9వ వార్డ్ రైల్వే రడగంబాల బస్తీలో పలువురి ఇళ్లను అనాధికారికంగా సర్వే నిర్వహిస్తూ అక్రమ కట్టడాలు నిర్మించారని భయభ్రాంతులకు గురి చేస్తూ పట్టణ టీపీఎస్తో పాటు జిల్లా కలెక్టర్పై ఒత్తిడి తెచ్చేలా ప్రయత్నాలు సాగిస్తూ ఉండడం ఏ మేరకు సమంజసమని ఆయన ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగారపు రమేష్, మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కార్యదర్శి కాంపల్లి రాజం, బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇడిగిరాళ్ల ప్రసాద్, మాదిగ హక్కుల దండోరా జిల్లా ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్, మాదిగ హక్కుల దండోరా పట్టణ అధ్యక్షుడు యనగందుల శివాజీ, ప్రధాన కార్యదర్శి కల్లపల్లి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి పట్టణంలోని మున్సిపాలిటీ ఏరియాలోని 9వ వార్డులో 9వ వార్డు కౌన్సిలర్ అయినటువంటి రాములు నాయక్ గారు అభివృద్ధి పేరుతోటి అమాయకులను బెదిరిస్తూ అక్రమ కట్టడాలు కట్టిందని అమాయకులను భయభ్రాంతులను చేస్తూ నిరుపేదలను వారి దగ్గర నుండి డబ్బులు డిమాండ్ చేస్తూ డబ్బులు లేని వారితో మరి మీ అక్రమ కట్టడాలు మేము కూల్చేస్తామని లెటర్లు పెట్టి మరి బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నాడు. మరి ఇలాంటి బెదిరింపులు సామాన్య ప్రజలపైన కాదు, మరి బెల్లంపల్లి పట్టణంలో చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయి. మరి అక్రమ కట్టడాలదారుల మీద కూడా మీరు చేయాలని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే 9వ వార్డులో పేదలను టార్గెట్ చేస్తూ వారి బాత్రూమ్లతో సహా కూలగొట్టడానికి ఒక ప్రణాళికబద్ధంగా పైసలు డిమాండ్ చేస్తూ మరి పైసలు లేని వాళ్ళను ఒక క్రమబద్ధీకరణగా లెక్క పెట్టుకొని ఇవాళ టీపీఎస్ ద్వారా కానీ లేకపోతే కలెక్టర్ లెటర్లు పెట్టడం కానీ మరి వీటి తీసుకొని వచ్చేసి కలెక్టర్ల మీద కూడా టీపీఎస్ల మీద కూడా ఒత్తిడి పెంచి నేను సేవా సంఘం ఏదో సంఘం పేరుతోటి ఆయన ఒక ప్రెసిడెంట్ అని చెప్పుకొని ఒత్తిడి పెంచి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. మరి తక్షణమే మానుకోవాలని మా మాదిగ హక్కుల దండోరా హెచ్చరిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ బెల్లంపల్లి పట్టణంలో పూర్తిగా సింగరేణి గవర్నమెంట్ మిళితమై ఉన్న ప్లేసులు, దేనికి కూడా దాదాపుగా పట్టాలు లేని భూములు ఇవన్నీ 170 పీపీలో ఉన్నటువంటి భూములు. ఇవాళ బెల్లంపల్లి బజార్లో చూసుకున్నట్టయితే మరి అక్రమ కట్టడాలు ఎన్ని జరుగుతూ ఉన్నాయి, మరి ఏ విధంగా కడతా ఉన్నారు. నిన్నటికి నిన్న ఈ పాత బస్టాండ్ అయితేనేమి, డబ్బు షెడ్ లైన్ అయితేనేమి, ఆ కింద నెల్కో లైన్ అయితేనేమి, ఆ కింద పోతే ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ పడుతుందని చుట్టూ ఉన్న కట్టడాలు పూర్తిగా కూడా అక్రమమైనవని మేము ఆరోపిస్తున్నాం. మరి వీటి మీద మీరు ఏం చర్య తీసుకుంటారో మాకు చెప్పాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ నువ్వు ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ మా ప్రజలతోటి ఇవాళ మా లోకల్ వాళ్ళ ఓట్లతోటి గెలిచి ఇవాళ మమ్మల్ని నువ్వు భయభ్రాంతులకు గురి చేయడం అనేది సరైనది కాదు. ఒకవేళ నువ్వు ఇట్లా చేస్తే నేను ఈ సందర్భంగా ఈ సందర్భంగా నీకు ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇవాళ రేపే మీ వాళ్ళకు వస్తాం, మీ వాళ్ళలోని ప్రతి ఇంటి నుండి ఫస్ట్ ఇల్లు నుండి లాస్ట్ ఇల్లు వరకు కూడా మేము వచ్చి అక్రమ కట్టాలను, అక్రమ నిర్మాణాలను చూపిస్తాం. దీని మీద కూడా నువ్వు పూర్తి స్థాయిలో చర్య తీసుకొని కూల్చాలని, లేని పక్షంలో మా మాది అక్కడ దండోరా నిన్ను వదిలిపెట్టదని, నీ వెనకాలే పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రామ్ నాయక్ అనే వ్యక్తి ఎన్నో ఎన్నో అన్ని దేనికి పాల్గొంటుండు, ప్రతి దాని మీద యాక్షన్ తీసుకుంటుండు, లంచాలు తీసుకుంటుండు, బెదిరిస్తుండు. ఇవ్వకపోతే వాళ్ళ మీద మున్సిపాలిటీ కానీ కలెక్టర్ కానీ రిపోర్ట్ చేసి అల్చల్ చేస్తుండు. ఆయన మానుకోకపోతేనైతే మాదిగ హక్కుల దండోరా అయితే విడిచిపెట్టది, ఊకోము మేము.